కొబ్బరి వాళ్ళకి చిల్లి పెడతారు.
పెడదాం మనం కూడా.
అంటే వీళ్ళు అత్త అనమాట. అవునా? మన అమ్మమ్మ కన్నా మన అవ్వే చిన్నవే కదా ఎక్కువ చూసుకునేది అంటున్నా.
అవునవును అవును. ఆడిచ్చేస్తే అరిసెలకి అని చెప్తే మెత్తగా ఆడిస్తారు. మన ఆడిచ్చేసిన తర్వాత తీసుకొచ్చి ఆరబెట్టకుండా కొబ్బరి ఎట్టో తినరు వీళ్ళు. అదే పిండిలో సలిపిండిలో కలుపుకొని చేసుకొని ఇట్లా చేసుకోగా పెడితే హెల్త్ ఫుడ్ కదా. Super super. మనకు అవసరమైనప్పుడు కొద్దిగా తీసుకోవటం, గ్యాస్ మీద నాలుగు దట్టేసుకుందాం అనుకో, వేడి వేడిగా తినేసి కాముగా.
అంటే ఇప్పుడు ఎందుకు మేము లైట్ ఆఫ్ వేసినాను? తిని.
బాగున్నాయి కదా, చూసారు కదా ఎలా వచ్చాయో. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండి రావు అనుకున్నాం మనమే, జిగా సూపర్గా ఉన్నాయి. అటంటే పర్ర పర్ర అని నవ్వుకొని తినేస్తా ఉన్నారు రెండు. ఇప్పుడు చూస్తే ఒక దొంగ ఎత్తుకొని వెళ్ళింది రెండు, ఇంకొక దానికోసం వచ్చింది, ఇంకొక దాని బయట స్టోర్లో కూడా దొరుకుతుందంట పాకపిండి.
బయట బయట స్టోర్లో దొరుకుతుంది.
కాబట్టి మనం చేసుకోలేని పక్షంలో ఆ ప్యాకెట్ తెచ్చుకొని ఇట్లా చేసుకొని ట్రై చేస్తే కూడా సూపర్గా వస్తాయి. అది నువ్వు కూడా అలాగా చెయ్యి.
నీకంటే మీ అత్త తెచ్చింది.
మనకంటే దొరకదు కదా ఇక్కడ, కాబట్టి ఖచ్చితంగా మన పాకం బట్టి చేసుకోవాల్సిందే. కాబట్టి పెద్దోళ్ళు కాడ చేయించుకొని ఎప్పుడైనా అవసరానికి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరానికి తీసుకున్నావా చేసుకున్నావా రెండు తిన్నామా అంతే. అది బాయ్
అంతేనా? అంతే కదా.
అంతే.
ఏ ఈ ఊరు పోయి కదా
పెట్టు పెట్టు.
పెట్టేస్తుందా?
ఏం కాదా?
బా పొగొస్తుంది పక్క. హాయ్ అండి, welcome to all in one Chowdary sisters. అసలు ఈ సిస్టర్స్ ఎవరు అంటే మేమేనమాట. కాకపోతే వాళ్ళ నుంచి వీడియోస్ వస్తాయి అనుకున్నాము, అండ్ నా నుంచి వీడియోస్ వస్తాయి అనుకున్నాను. బట్ వాళ్ళు చేయలేదనమాట. అంటే వాళ్ళ స్కూల్ ఉంది కదా, వాళ్ళ మా అక్క పిల్లలకి, ఇంకా వాళ్ళ ఖాళీ లేక ఇంకా చేయలేదనమాట. ఇంకా నేనే చేస్తా ఉన్నాను అనమాట. అంటే డైలీ వన్ వీడియో అయినా పెట్టాలి అని అనుకొని ఇద్దరం స్టార్ట్ చేద్దామని ఒకే ఛానల్ పెట్టాము. వాళ్ళు ఖాళీ లేక నేనేనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంది అరిసెలా లేకపోతే కొబ్బరిళ్ళ?
కొబ్బరి
ఇప్పుడు వచ్చేసి కొబ్బరి అయితే చేస్తుంది అనమాట మా అక్క. అయితే ఈ పిండి ఇన్స్టెంట్ పిండి అనమాట. అంటే అవ్వ ఒక 10 డేస్ ముందే కలిపి పెట్టేసుకొని ఇప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటుంది అనమాట. అంటే స్టోరేజ్గా ఉంటాయంట, ఎప్పుడైనా చేసుకోవచ్చు అంట. ఒక నెల కూడా ఉంటాయి కదా పిండి కలిపి పెట్టుకుంటాం.
పిండి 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 ఉంటుంది, అడిగిపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అడిగిపోదు.
ఇది కానీ అరిసెల పిండి కానీ ఒక నెల పైనే ఉంటుందంట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తట్టుకొని వేసుకొని చేసుకొని తినేయడమే. అయితే ఏం చేయలేదన్నమాట, ఇదంతా అవ్వ చేసింది ఇందాక చెప్పినట్టు.
అవ్వ అన్నీ పంపిస్తుంది అనమాట. కొబ్బరి వాళ్ళు ఇవి, అంటే ఎండు కొబ్బరి అలా వేస్తారు కదా, అవే కొబ్బరి వాళ్ళకి చిల్లి పెడతారు.
పెడదాం మనం కూడా.
నూనె కాగలే,
అసలు మండలా అది
నూనె కాగలే.
అయితే ఈ ఇంటికి వచ్చాక ఇంతవరకు పొయ్యి మీదే వండలేదు. ఇంకా లేదు పొయ్యి మీద వంట చేద్దాము ఒకసారి అని చెప్పి ఇంకా తీసుకొచ్చాను. ఈమె అసలు వద్దని చెప్పింది. ఫస్ట్ టైం అనమాట ఈ పొయ్యి మీద అయితే చేయడము మా అక్క ఇక్కడికి వచ్చాక. వంటలు చేయొచ్చేదా?
ఎందుకులే నీకు అంత కష్టం?
లేదులే, నాకేమంత కష్టం లేదులే. ఆడ చూడండి కొద్దిగానే అనమాట. అంటే ఓ మనం పండగల్లో చేసుకున్నట్టు ఇన్నేసి ఇన్నేసి చేసేసుకోకుండా ఎంత కావాలంటే అంత. మొన్న కూడా చేసుకునింది, అంటే మొన్న కూడా ఒక 5 డేస్ క్రితం ఇచ్చి పంపించింది అనమాట అవ్వ పిండి అయితే. ఒకసారి చేసుకునిందంట, మళ్ళీ ఇది రెండోసారి అంట. అంటే నాకు ఇచ్చి పంపించాలంట. ఏంది
అయ్యింది తల్లే.
మే అది అది
అట్ట కూర్చునేది.
కూతురు కొట్టం భలే వెరైటీగా ఉంది. అంటే మామూలుగా ఇనుపది ఎట్లా ఉంటది కదా, అదేందో స్టీల్ ఉన్నట్టుంది.
ఆమె వీళ్ళ కటన్స్ కటన్స్ కట్ చేసి పెట్టుకున్నది.
కటన్ అదే కటన్స్ ఉంటది కదా, ఆ ఊదురు కొట్టం అంటే ఇది. ఒకటికి రెండు పొయ్యిలు అయితే తీసి పెట్టుకుందనమాట.
ఒకటి ఆంకే, ఒకటి కింద ఉండే వాళ్ళకేమో. ఆయిల్ వేడెక్కింది చూడు.
ఏలు పెట్టి చేసేది.
రెండు చేతులు పెట్టు.
నీ చేయి పెట్టు, చికెన్ పకోడీ అనుకుంటారు, మనిషి పకోడీ.
ఉండాలి చాలా.
అవి ఇలా చేయడం ఫస్ట్ టైం కదా, అంటే ఇట్లా పాకం పట్టేసి చేయడం.
ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు వేడి వేడిగా.
మామూలుగా వీళ్ళకి అసలు తెలియదు అనమాట, అంటే అరిసెలు అలాగే కొబ్బరి చేయడము. కాకపోతే లడ్డు ఒకటి చేయడం వచ్చు అనమాట మా అక్క అయితే. ఇంకా ఇలాంటివి
ఆ లడ్డు కూడా చేసిందిలే ఏమీలే, ఆ లడ్డు కూడా చేసిందిలే ఏమీలే.
నాకు చాలా సార్లు.
ఎంత చాలా ఎన్ని నెలలు అవుతుంది మరి నువ్వు చేసి మళ్ళా?
మీరు తినేస్తారు కదా అందుకని.
అందుకే చేయలే నువ్వు. తినేదానికే కదా చేసేదే.
అవై మొహం ఏదంతా అవ లేకపోతే ఇవన్నీ మనం చేసుకోలేము. అవ నాలుగు భాగాలు, నాలుగు టిన్నులకి నాలుగు భాగాలు పెట్టేసింది అనమాట. నా భాగంలో వచ్చింది నేను ఈరోజు చేస్తున్నా.
ఎంత చేసిందా?
సలిపిండి ఇంత దబర గెలికేసి ఒక్కొక్కరికి అంతంత బాక్సులు కేసి ఇచ్చేసింది.
ఈ పిండి అంటే ఇంత గలికేసి ఒక్కొక్కరికి ఇంత బాక్సులు అయితే వేసి ఇచ్చేసిందంట. ఇవి కూడా ఇంత బాక్స్ వేసి ఇచ్చేసింది.
ఇది నా
ఇంకా ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ చేసి ఒక హెల్దీనెస్ కోసం కొద్ది కొద్దిగా నాలుగేసి నాలుగేసి చేసుకుంటా ఉందంట.
గ్యాస్ మీద ఎప్పుడైనా తినాలనుకో, తినబుద్ధి పుట్టింది తినాలనుకుంటే అంత పిండి తీసుకొని గ్యాస్ మీద చేసుకోవచ్చు. ఒక నాలుగు ఫ్రెష్గా చేసుకున్నాం, తిన్నాము అంతే. అట్లా చేసుకో. దిష్టి పోయింది.
దిష్టి పోయింది ఇంకే మాడలేదులే.
కలర్ అంటే కదా.
కలర్ ఇంతే కదా.
ఇక్కడ చిన్న లేరు పెద్ద లేరు, ఇద్దరం ఒకే ఏజ్ కదా. ఇది కాలిందా కాలేదా అని చెప్పి చెక్కింగ్ అనమాట. నూనె బాగా ఇంకా కాగాలి.
ఇదో చిన్నది ప్లేట్లోనే.
హీట్ అని చూపిస్తుంది. హ్మ్.
మా అవ్వ అయితే చాలా టాలెంటెడ్ అనమాట. అన్నీ చేస్తుంది. ఆమె చేయలేనిది అంటూ ఏది ఉండదు. ఎన్నో నేర్చుకోవచ్చు అనమాట ఆమె నుంచి. అవ్వ అవ్వ అంటే నేను వీడియోలో పెడుతూ ఉంటాను కదా, అవ్వ అనమాట. ఆమె వచ్చేసి మా అమ్మమ్మ చెల్లి. మాకు మా అమ్మమ్మ కన్నా చిన్నప్పటి నుంచి అవ్వే అనమాట ఎక్కువ చూసుకునేది. అమ్మమ్మ చూసుకుంటది కానీ అమ్మమ్మ కన్నా ఎక్కువ వాళ్ళ చెల్లే చూసుకునేది. అంటే వీళ్ళ అత్త అనమాట. అవునా? మన అమ్మమ్మ కన్నా మన అవ్వే చిన్నవే కదా ఎక్కువ చూసుకునేది అంటున్నా.
అవునవును అవును అవును.
తాత, మా ఇద్దరికి తాతలు అసలు లేరనమాట. అమ్మ తరపున కానీ నాన్న తరపున కానీ. ఇంకా తాతయ్య అనమాట తెలుసు మాకు. తాత తాత అంటూ ఉంటాం కదా, ఇంకా ఆయనేనమాట మా తాత.
ఎక్కువ ఎక్కువ అయిపోతుంది వంట గుమ్మున ఉండదు.
మంట ఎక్కువ అయిపోతుంది.
మాటల్లో పడిపోయి ఎక్కువ పెట్టేసుకున్నాం.
అయిపోయింది కొబ్బరి 3 అయితే అయినాయి. దగ్గర పెట్టుమే.
తినండి అమ్మమ్మ తినండి.
అమ్మమ్మ తినండి అంట మీరు.
నాకు ఒకటి తింటాయి.
అంటే సబ్స్క్రైబర్స్ వీడియో లోపలికి వచ్చి తీసుకొని వెళ్తారా?
మీ అమ్మ అంటే బిల్డప్ ఇచ్చింది ఇట్లా అనమాట. కొబ్బరిళ్ళు కింద చెప్పినట్టు హోల్ అయితే వేసుకున్నాము. గారెలకి వేసుకుంటాం కదా హోలు, సేమ్ అలాగే అనమాట.
చూపించు వేసిన తర్వాత.
చూపించాను నేను. చూడండి అంటే చూడండి, మా కింద నుంచి చూపించు చూపించు అంటుంది. బుజ్జి బుజ్జి చేస్తుంది. ఆమె హైట్ తక్కువ కదా, చూడండి ఆమె తగ్గట్టే చేస్తుంది అనమాట.
ఆమంతే చేస్తుంది.
నాలా చేయట్లేదు పెద్ద పెద్ద.
బాగుంది. ఎంత చేయాలంటే ఆ పిండి సరిపోద్ది. ఆ పిండి ఒక్కసారికి ఒక్కటికి సరిపోద్ది కదా నానా? అవునా కదా?
మురుకులు కానీ, మురుకులు కూడా నిన్న వీడియోలో పెట్టాను కదా, ఆ మురుకులు వచ్చేసి అవేనా చేసింది? అవ్వ కాదు, శ్రీలక్క చేసింది మురుకులు.
శ్రీలా
శ్రీలక్క అంటే పెద్దక్క చేసింది అనమాట.
ఆ రెండు ఇచ్చేసి మాడిపోతాయి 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 ఎత్తేసి.
ఇవైతే ఎక్కువ ఏగకూడదు, ఎత్తిమంటుంది అందుకనే.
అయ్యా మురుకులు కాదు, బాగా అవి తొందరగా వచ్చేస్తాయి.
అదే
కొబ్బరి
అతుక్కోవే.
తీటా అయిపోయింది ఒక పని. తీటా
పొయ్యి ఆర్పేసింది.
మాటలు పడిపోతుంది.
నేను మాటల్లో పడిపోయానంటే అందుకని ఒక్కసారిగా కాలిపోయాయని చెప్తుంది.
చూడండి
ఎట్ చేసిన
4 అది
ఎట్లా చేసిందో, నాలుగు అత్తకపోయేటట్టు చేసింది.
అయితే మళ్ళీ
ఒక సెకండ్ అట్టానే.
ఒకరే తినొచ్చు అని.
ఇది అనమాట నా సైజుకి అయితే, అంతేనా? నా సైజుకి అంటుందే కానీ ఇవి నేను అసలు జస్ట్ కొంచెమైనా సరే నోట్లోనే పెట్టను, అసలు నచ్చవు నాకు ఇవి అయితే. నిప్పట్లు కానీ ఇవి కానీ స్వీట్ అనేది ఎక్కువ తిన్నే తిన్నాను. ప్రతి సంవత్సరం చేస్తానే ఉంటాను నేనైతే, అంటే అరిసెలు అవి బట్ తిన్నే తిన్నాను.
తినలేను అందరు తినరా ఏంది?
సన్న అంటే దీనికి ఎక్కువ హీట్ అయిపోకూడదు అనమాట ఆయిల్ అయితే, అందువల్ల తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్తా ఉంది.
అలా పెడతావు హీట్ అయిపోతుందని పెడతానే ఉన్నావు.
అందుకనే మీతో మాట్లాడుతూ పెట్టేస్తున్నాను.
పెట్టద్దు పెట్టద్దు.
ఇటు తిప్పు ఇటు.
పట్టుకో.
అంటే చాలా కొద్దిగా కదా, చాలా ఈజీ అన్నమాట. ప్రతిసారి మనము 5 కేజీలు అట్లా 5 కేజీలు 7 కేజీలు అట్లా చేసుకుంటా ఉంటాం కదా, రిస్క్ పడిపోయి నీరసం వచ్చేస్తుంది.
ఎత్తు అది మాటల్లో పడి మళ్ళీ మాటలు.
బట్ ఇప్పుడు మాత్రం అలా కాదు, జస్ట్ కొంచెమే కాబట్టి జస్ట్ అలా వేసేసి అలా ఎత్తేయడమే ఇలా అన్నమాట.
ఎస్ ఎస్
అది యానమే గంటి కత్తుకునేస్తుంది.
దాని తిరగ తిప్పేసి దీన్ని ఎత్తి అంటే తొందరగా మాడబెట్ట మాకు ఎత్తు.
మాడబెట్టలు ఎత్తున్నా, రెండు చేతులతో కానీ ఎత్తేసిమంటావా ఏందా?
ఎత్తి ఎత్తి
ఎత్తేసేయాలంట. ఇది వేయడము చాలా తొందరగా అయితే ఎత్తేసేయాలా.
తొందరగా ఆయిల్ వేడెక్కడమే అదంతే వేసిపోతాయి బయట.
అయినా నేను చాలా చేసే అరిసెలు.
మరి అదే మాడబెట్టేస్తున్నాం
ఇగో ఇగో చూడండి, నా నుంచి మాడబెట్టానని చెప్తుంది చూడండి.
చూడండి, పేడ చేసింది చూడండి.
కలర్ అంతే కదా వాటివి.
కలర్ ఇది మరీ అంతగా రాకూడదు, ముదరగాలినట్టుగా.
ముద్ర కాలినట్టు రాకూడదు అనమాట. ఈ పాకపిండి ఎలా చేశారు చెప్పవా, తెలుసా?
తెలీదా?
పిండి ఆడించుకొని రావాలి ఫస్ట్. తడి బియ్యం బాగా నానివ్వాలి, తెల్లారితో పోసి అలా 4 గంటలు 5 గంటలు నానాల.
ఏం పిన్?
ఒక నిమిషం ఉండు, ఐదు మాడిపోతుంది.
నూనె పైన పడుతుంది, జాగ్రత్త.
ఓయ్ ఓయ్
జస్ట్ ఊరినే అనమాట, అంటే వెంటనే కాలిపోద్ది. కొంచెం చూసుకొని ఎత్తుకోసుకోవాలి, లేకపోతే మాడిపోయినట్టు కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది అదనమాట. చెప్పమ్మే, పిండి ఆడిపించుకొని
5 గంటల సేపు బియ్యం నాననీయాల. నాననిచ్చి బాగా ఒక తడి గుడ్డ మీద, అదే గుడ్డ మీద పోసేసి,
అదే
అదే నాన్న 5 గంటల సేపు బియ్యం నాననిచ్చి బాగా ఎత్తి మాడిపోతుంది. నాననిచ్చి ఆరబెట్టేసుకోవాలి తల్లు ఒళ్ళుగా బియ్యం. ఆమెను ఆడిచ్చేసేయాలి. ఆడిచ్చేస్తే అరిసెలకి అని చెప్తే మెత్తగా ఆడిస్తారు. ఆమెను ఆడిచ్చేసిన తర్వాత తీసుకొచ్చి ఆరబెట్టకుండా
<laughs>
చినిగిపోతుంది.
ఏ
ఏం కాదా?
ఏం చేస్తున్నారా?
ఇలా రెండు ఎప్పుడైనా అతుక్కున్నా వెంటనే ఎత్తేసుకోండి, లేకపోతే మాడిపోకుండా ఉంటాయి. గోతం ఎదురు కొట్టేసిదా? ఇంకా అయిపోతే అయిపోయింది కదా. ఇంకా పొయ్యి ఎవరు పెట్టుతా? అవును, బాండ్లు ఎవరు పెడతారు? వాళ్ళే కదా దించాలా?
నేనే పెట్టాను.
ఇంకా తీసుకుని నువ్వేనా పెట్టిందా? సరేలే, ఈ వీడియోలో కనిపిస్తుంది.
అవును, మర్చిపోయాను.
మామూలుగా చిన్నప్పటి నుంచి ఒక నానుడి అనమాట. అంటే మనం ఏదైనా అరిసెలు కానీ ఏదైనా చేసినప్పుడు పొయ్యి మీద బాండ్లు ఎవరు అయితే పెడతారో వాళ్ళే దించాలి అని. ఇప్పుడు పిల్లలకా అందులో నెయ్యి పప్పు వేసుకొని కదా తింటారు.
నెయ్యి పప్పు వేసుకొని వడ చేసుకొని.
ఏం వడ?
మినపొడ.
మినపొడ చేసుకోరా? మినపొడ చేసుకునే నేను ఎప్పుడు వినలేదే.
మినప వడలు చేసుకునేది, పప్పు తనీగా ఉడకబెట్టుకునేది, 2 విజిల్లు కాపేసుకోవాలా పెసరపప్పు. మినపొడ చేస్తాం కదా, ఈ అరిసెలు వేసుకునేది బాగా గిన్నెలో అట్లా వేసుకునేది అనమాట. వడలు ఒక 4 వేసుకునేది, పప్పు వేసుకునేది, ఆమె నెయ్యి వేసేసేది, ఆమెను కలిపేది. ఇలా అంతంత ముద్ద పెట్టద్దు అవ్వ యశోదమ్మ, అంతంత ముద్ద. నాకు అవన్నీ గుర్తొస్తా ఉన్నాయి. అప్పుడంతా అదే విధంగా చేసేది. మా వాళ్ళందరికీ అదే విధంగా పెట్టేది. మనిషికి ఇంతంత ముద్ద పెట్టేది అనమాట. బలమైన ఫుడ్ అనమాట.
బలమైన ఫుడ్డే కదా నెయ్యి వేస్తే ఇంకా.
బట్ ఇప్పుడు ట్రెడిషన్ ఏంటంటే పిజ్జా బర్గర్లు అయ్యే.
నువ్వు తినేది కూడా అయ్యే కదా.
తొక్కలే.
అసలు నేను పిజ్జా బర్గర్ అసలు టేస్ట్ కూడా చేయలే. ఇది ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా అంటే అంత పీసు.
తొక్కలే.
అంత పీసుతో గమ్ముకొని ఉంటారు మీరా? బాగున్నాయా టేస్ట్? మేము మా బుజ్జి తల్లి పెట్టేసావా?
ఎవరు పెట్టలే, మేము తీసుకుంటే
వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎప్పుడు వెళ్ళిపోయారు అమ్మా?
ఇప్పుడా?
ఇప్పుడు కీర్తికి వాళ్ళకి కదయ్యా.
పిల్లలకి అందరికి ఇచ్చేద్దాం.
నిజంగా చాలా బాగున్నాయండి. అంటే ఇలా స్టోరేజ్ చేసుకొని పిండి అట్లా బాగు అని అనుకోబడలేదు. చాలా బాగున్నాయి, చాలా మంచిది కదా అందుకని.
సూపర్గా ఉన్నాయి.
ఓకే,
సూపర్ సూపర్ సూపర్.
చూపివా అంటే ఎలా ఉంది చూపిద్దామని.
చూపిస్తా చూపిస్తా. ఇప్పుడు కొంచెమే కదా తీసుకున్నాం, చేసాము.
ఇంకా ఇంకా కొంచెం స్టోరేజ్ అయితే ఉంది కదా, అది చూపిస్తుంది.
ఇంకా ఉంది. ఇదిగో ఇలా కాలు భాగమే ఇప్పుడు తీసింది, కాలు భాగమే ఇప్పుడు తీసింది.
అగ్గి
ఇదే విధంగా స్టోరేజ్ చేసుకొని పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరమైనప్పుడు కొద్దిగా తీసుకోవటం, గ్యాస్ మీద 4 దట్టేసుకున్నాం అనుకో, వేడి వేడిగా తినేసి కాముగా ఉండొచ్చు. చూడు ఎలా ఉంది పిండి, ఎలా బాగుంది కదా.
అంటే యాలక్కాయలు ఎక్కువ, యాలక్కాయలు.
ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడుద్ది. అంటే కొంచెం అనుగ్గా చేసుకునేసి పాకపిండి అనుగ్గా చేసుకునేసి ఒక బాక్స్లో తీసుకునేసినాం అనుకో, మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకొని అరిసెలు చేసుకోవచ్చు.
ముందే అనుగ్గా చేసి పెట్టుకోవాలా, స్టార్టింగే గట్టిగా చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేలాగా ఇంకా ఎక్కువ గట్టిగా అయిపోద్ది.
కొంచెం గట్టిగా పడుద్ది కాబట్టి ఫ్రిడ్జ్లో తీసిన గంట తర్వాత చేసుకుంటే కొంచెం స్మూత్గా వస్తుంది. అంటే మనం ఎంత లూజ్గా పెట్టుకున్నామో పిండి, ఎంత అనుకుగా ఉందో పిండి.
దొంగ ఎత్తుకుపోతుంది.
దొంగ దొంగ
దొంగ ఎత్తుకోవాలి. నూనె ఏం వేసుకొని కలుపుకోబడలేదా ఆ పిండిని?
దేంట్లో? ఆహా, ఏం అవసరం లే.
నువ్వు ఇందాక చెమ్మేసే కదా కలిపావు.
పిండి అనుగ్గా ఉంటుంది కాబట్టి నేను చెమ్మ చేతులు చెమ్మతో తడుపుకున్నా. అంతే. ఆయిల్లో అద్దుకుంటారు, నేను చెమ్మ నీళ్ళల్లో అద్దుకున్నా చెయ్య.
బాగా వచ్చాయి. నేను రావు అనుకున్నాను కానీ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అవద్దు అనుకున్నాను.
ఏం కాదు, బాగుంటుంది. అసలు ఒక్కసారిగా 400 500 మనం 5-6 కేజీలు చేసుకుంటాం కదా, అట్లా చేసుకునే దానికంటే కూడా ఈ విధంగా పిండి ఎత్తి పెట్టుకొని అవసరమైనప్పుడు కొద్దిగా తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా చేసుకుంటే బ్రహ్మాండంగా తినచ్చు.
చేసుకొని తినలేము.
పిల్లలు బయట వెళ్ళి ఉన్నారు, మళ్ళీ తింటారు. కాలిపోతున్నాయి.
అప్పుడప్పుడు తింటే హెల్తీ కూడా. ఒక్కసారిగా చేసుకొని తినలేక కాదు, అంటే ఒక్కసారిగా చేసుకునేసి అంటే తినలేం కదా మనం. పండగలకి ఒక్కసారిగా చేసుకుంటాము 400 అరిసెలు 500 అరిసెలు అని, కానీ తినలేరు కదా పాపం. ఇలా చేసి పెట్టుకుంటే తినగలరు అనమాట. ఇప్పుడు కావాలంటే అప్పుడు ఒక రెండు తట్టుకున్నారా, అట్లా వేసుకున్నారా, తినేసారా, అదనమాట.
అంతే వేడిగా హాట్గా బాగా తినొచ్చు.
అంటే ఇప్పుడు ఎందుకు మేము లైట్ ఆఫ్ చేసినాను?
కరెంట్ బిల్ ఎక్కువ అయిపోద్ది, కరెంట్ బిల్ ఎక్కువ అయిపోద్ది. మే నీకేమి చెప్పు.
నేనేదో చెప్తా ఉన్నాను, మర్చిపోయాను కదా. నువ్వు చేసే చేష్టలకి.
ఏ కావాలి? అసలు కావాలైనా?
నాకు వద్దు నాయనా. ఓకే,
బాగున్నాయి కదా, చూసారు కదా ఎలా వచ్చాయో. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండి రావనుకున్నాం మనమే కదా, మనం కూడా ఫస్ట్ టైం
అవును అవును. నేనైతే ఖచ్చితంగా రావు, ఎర్ర ఎర్రలా పోతాయి అనుకున్నాను.
చేయటం. చూడు చిన్న చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా సూపర్గా ఉన్నాయి. అటంటే పర్ర పర్ర అని నవ్వుకొని తినేస్తా ఉన్నారు రెండు. ఇప్పుడు చూస్తే ఒక దొంగ ఎత్తుకొని వెళ్ళింది రెండు, ఇంకొక దానికోసం వచ్చింది ఇంకొక దొంగ. ఇప్పుడు
అంటే ఒకటి నా కోసం అని తెచ్చానండి.
అదే కీర్తి బాగున్నాయా? బాగున్నాయా?
ఒకటి నా కోసం, ఇంకోటి అమ్మాయికి. ఒక బుడద
ఫ్రిడ్జ్లో ఏం లేదు, నీళ్ళు నేను ఇస్తాలే పద.
నీళ్ళు
నీళ్ళు ఫ్రిడ్జ్లో లేవు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీళ్ళు ఫ్రిడ్జ్లో లేవు.
బాయ్
గంట కట్టేసిన బాటిల్.
బాయ్ చెప్పు.
బాయ్. ఏం బాయ్, ఏం చెప్పకు, నేను బాయ్ చెప్తే.
చెప్పైతే నువ్వు
ఇదే విధంగా మీరు ట్రై చేయండి, తప్పకుండా ఇలా బాగా వస్తాయి.
తర్వాత చెప్పు.
ఈ వీడియో లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు కూడా ఇలా చేసుకో ఇంటి దగ్గర.
బాయ్ అండి. ఓకే చేసుకుంటానండి ఇక, బట్ నేను తిన్నండి ఇవి.
నువ్వు తినలేదండి, పాపకు పెట్టండి. హెల్త్ ఫుడ్ ఇది.
ఓకేనండి, పెడతాం.
కొబ్బరి యాలకులు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి కొబ్బరి ఎట్టో తినరు వీళ్ళు. అదే పిండిలో సలిపిండిలో కలుపుకొని చేసుకొని ఇట్లా చేసుకోం కాబట్టి హెల్త్ ఫుడ్ కదా, ఇట్లా తినేస్తుంది వేడి వేడి.
ఓకే,
ఇప్పుడు చూడు రెండు తిని.
మైమ్కి పాప కోసం బనానా మిల్క్ షేక్ చేయమన్నారు యూట్యూబ్లో కామెంట్లో. కింద కామెంట్లో పాప సన్నంగా ఉంది, బనానా మిల్క్ షేక్ చేసి ఇవ్వండి అక్క అని చెప్పాను నేను.
సన్నంగా ఉండి గడ్డలు తాగుతుందని చెప్పకూడదని.
కూలి నీళ్ళు ఎందుకు తాగుతున్నావు?
స్టోర్లో కూడా దొరుకుతుందంట పాకెట్ పిండి.
బయట స్టోర్లో దొరుకుతుంది.
కాబట్టి మనం చేసుకోలేని పక్షంలో ఆ ప్యాకెట్ తెచ్చుకొని ఇట్లా చేసుకొని ట్రై చేస్తే కూడా సూపర్గా వస్తాయి. అది అలాగా చెయ్యి.
నీకంటే నీకంటే మీ అత్త తెచ్చింది.
మనకంటే దొరకదు కదా ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా మనం పాకం బట్టి చేసుకోవాల్సిందే. కాబట్టి పెద్దోళ్ళు కాడ చేయించుకొని ఎప్పుడైనా అవసరానికి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరానికి తీసుకున్నావా చేసుకున్నావా రెండు తిన్నామా అంతే. అది.
అంతేనా?